రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. కాకినాడ జిల్లా వ్యాప్తంగా పదమూడు గోడౌన్లలో యాభై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఏడు మెట్రిక్ టన్నుల బియ్యం సీజ్ చేశామని కలెక్టర్ షాన్ మోహన్ తెలిపారు. సీజ్ చేసిన బియ్యం విలువ రెండు వందల కోట్లు ఉంటుందన్నారు. సీజ్ చేసిన రైస్ టెస్టింగ్ చేస్తామన్నారు. పదిహేను రోజుల నుంచి మంత్రి ఆదేశాల మేరకు జిల్లాల్లో గోడౌన్లపై దాడులు జరుగుతున్నాయని, రేషన్ బియ్యం దొరికిన గోడౌన్లపై ఆరు ఏ కింద కేసులు నమోదు చేస్తున్నామని కలెక్టర్ చెప్పారు.
అలాంటి స్టాక్స్ అంటే ఇంత ఇంత హ్యూజ్ క్వాంటిటీస్లో మనం సీజ్ చేయాల్సిన అవసరం ఉండేది కాదేమో. బట్ అన్ఫార్చునేట్లీ కొన్ని కారణాల వల్ల మనం అవి కంటిన్యూస్గా మానిటర్ చేయలేని పరిస్థితిలో, అది సిబ్బంది కొరత అవ్వచ్చు, రకరకాల కారణాల వల్ల అవ్వచ్చు. సో చేయలేని పరిస్థితిలో కొన్ని ఎస్పెషల్లీ కొన్ని మిల్స్లో అండ్ కొన్ని గోడౌన్స్లో హ్యూజ్ స్టాక్స్ అంటే దాదాపు వెయ్యి టన్నులు, పదిహేను వేల టన్నులు అలాగా దొరికిన ఆ, సందర్భాలు కూడా ఉన్నాయి. సో అలాంటి గోడౌన్స్ని తర్వాత ఈచ్ మిల్ని నిశితంగా పరిశీలించడానికి కొంత టైం పట్టింది. మనకి లాస్ట్ ఫైవ్ రోజులు అంటే ఆల్మోస్ట్ I think ఫస్ట్న వచ్చింది sir, twenty seventh, yeah twenty seventh.
Twenty seven.
So almost it fifteen days నా. సో ట్వంటీ సెవెంత్ వచ్చిన తర్వాత మన ఈచ్ గోడౌన్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద గోడౌన్లో ముగ్గురు నలుగురు ఎక్స్పోర్టర్స్ ఉండి ఆల్మోస్ట్ ఒక పది పదిహేను కంపార్ట్మెంట్స్ ఉంటే ఎవ్రీ కంపార్ట్మెంట్ వెళ్ళాల్సిందే. ఎవ్రీ కంపార్ట్మెంట్ సంబంధించి ఒక ఫోర్ సైట్స్ ఫైవ్ సైట్స్ వాటిలో శాంపిల్స్ తీసుకోవాలి. శాంపిల్స్ అక్కడ ఆన్ స్పాట్ టెస్ట్ చేసేది కాకుండా మళ్ళీ మనం ల్యాబ్కి పంపించాలి. Because ఇవన్నీ మనం కోర్ట్ ఆఫ్ లా అంటే రేపు కోర్టుకి వెళ్ళినా కూడా నిలబడాలి అంటే I have to follow the process. So raid చేసిన ప్రతి గోడౌన్లో అలా సైంటిఫిక్గా అంటే యాజ్ పర్ గైడ్ లైన్స్ మనం స్టాక్ శాంపిల్స్ తీసుకోవటం, వాటిని ల్యాబ్కి పంపించి దాన్ని మనం ల్యాబ్ రిపోర్ట్ తెప్పించుకొని నిన్న మొదటిసారిగా వాళ్ళకి సిక్స్ ఏ నోటీసెస్ ఇచ్చి మనం నిన్న హియరింగ్ పిలిపించడం జరిగింది. ఆల్మోస్ట్ నిన్న I think తొమ్మిది చేసాం అనుకుంటా, తొమ్మిది కేసెస్ నిన్న పిలిచాం. ఇంకొక మూడు ఉన్నాయి, నేను నేను నెక్స్ట్ వీక్ ప్లాన్ చేసుకున్నాం అన్నమాట. స్టాక్స్ అంటే.